నడి సెంటర్లో పూరి మహల్ జంక్షన్ లో ఎన్డీఏ నాయకులందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఇప్పుడే ప్రారంభించుకున్నాం. విగ్రహాలు అనేవి ఏదో అందానికో లేకపోతే ఏదో పేరు గురించో స్థాపించకూడదు. ఒక సెంటర్లో ఒక విగ్రహం ఒక నాయకుడికి పెట్టామంటే భావి తరాలు దాని గురించి చర్చించుకోవాలి. ఈరోజు పూరి మహల్ జంక్షన్ లో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహం చూసిన తర్వాత దాని గురించి ఒక చర్చ జరగాలి. ఈరోజు దేశం యొక్క పురోభివృద్ధిలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. దీనన్నింటికీ మించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతోనూ ప్రస్తుతం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితోనూ అటల్ బిహారీ వాజ్పేయి గారికి ఒక అవినాభావమైనటువంటి సంబంధం ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు ఆ రోజు భారత ప్రధానిగా వాజ్పేయి గారు అనేక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ఆ రోజు ఆ నిర్ణయాలు తీసుకోవడం వల్లే ఈ రోజు భారతదేశం అతి దగ్గరలోనే ప్రపంచంలో 1-2 స్థానానికి చేరుకునే పరిస్థితి ఏర్పడిందంటే దానికి కారణం కర్త క్రియ వాజ్పేయి గారిని గర్వంగా చెప్పగలిగారు. నిర్ణయాలంటే ఎవరూ ఊహించినటువంటి నిర్ణయాలు. అందుకు ఉదాహరణ మన శ్రీకాకుళం జిల్లా 25 సంవత్సరాల ముందు నేను ఇక్కడ శాసనసభ్యుడిగా ఆ రోజు కూడా ఉన్నాను. విశాఖపట్నం నుంచి ఇచ్చాపురం వెళ్లాలంటే 9 గంటల సేపు జర్నీ చేసేవారు. శ్రీకాకుళం నుంచి టెక్కలి వెళ్లాలంటే 2.5 గంటల సేపు జర్నీ చేసేవారు. ఆ రోజు ప్రధానమంత్రిగా మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, మన జిల్లా నాయకులు ఎర్రన్నాయుడు గారు కలిసి మొట్టమొదటిసారి PPP మోడల్లో రోడ్ అండ్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. అందులో భాగంగా మొదట మనకి తడ నుంచి ఇచ్చాపురం వరకు ఈ రోడ్డు అవ్వడం వల్ల మొత్తం జిల్లా అభివృద్ధికి ఒక ప్రధానమైనటువంటి ద్వారంగా మారింది. తర్వాత ఏ విధంగా అభివృద్ధి చెందిందో మనం చెప్పవలసినటువంటి అవసరం లేదు. దీంతో పాటుగా ఈరోజు ప్రతి ఒక్కరూ చేతిలో ఒక ఫోన్ కాదు, రెండు చేతుల్లో రెండు ఫోన్లు పట్టుకుంటున్నామంటే 25 సంవత్సరాలు ఒక్కసారి వెనక్కి వెళ్తే ఆ రోజు ఫోన్లు ఉండేవి కాదు. ఎవరితోనైనా మాట్లాడుకోవాలంటే ఒక ఎక్స్చేంజ్ లో బుక్ చేసుకుంటే 4 రోజులకు 5 రోజులకు ఆ కనెక్షన్ కలిసేది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు భారత ప్రధానిగా మోడీ గారు ఏదైతే టెలికమ్యూనికేషన్ రెగ్యులేట్ చేశారో ఆ దానివల్ల ఈరోజు అనేక ప్రైవేట్ కంపెనీలు రావడం, ఈరోజు మారుమూల ప్రాంతాలకి ఈరోజు కమ్యూనికేషన్ వెళ్ళిందంటే దానికి కారణం వాజ్పేయి గారని గర్వంగా నేను చెప్పదలిచాను. ఆ రోజు మీ అందరికీ తెలుసు, విమానాలయ రంగంలో కూడా ఓపెన్ స్కై పాలసీ తీసుకొచ్చారు. మొత్తం విదేశీ ఫ్లైట్ హైదరాబాద్ వచ్చిందంటే ఆ రోజు ఎవరైతే వాజ్పేయి గారు, చంద్రబాబు నాయుడు గారు కృషి. దీనన్నింటినీ మించి 1999 2004 మధ్యలో చంద్రబాబు నాయుడు గారి మీద అమితమైనటువంటి ప్రేమతో ఆ రోజుకే ఆహార నిల్వలన్నీ గోడౌన్స్ లో ఉండిపోతే దీనివల్ల రాష్ట్రానికి దేశానికి ఎటువంటి ఉపయోగకరం లేదని పనికి ఆహార పథకం కింద 55 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఇచ్చి ప్రతి గ్రామంలో కూడా మౌలికమైనటువంటి సదుపాయాలు వచ్చాయంటే దానికి కారణం మరి మనకి అటల్ బిహారీ వాజ్పేయి గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు పిచ్చి కుక్కల్లాగా మాట్లాడుతున్నారు చాలా మంది, తెలివి మాట్లాడుతున్నారు, తెలివి లేక మాట్లాడుతున్నారు, అర్థం కాని. ఈరోజు పీపీపీ మోడల్ మెడికల్ కాలేజు ఏదైతే పీపీపీ మోడల్లో ఇచ్చామో దీన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ కమ్మేస్తున్నారు, దీనివల్ల ప్రజలకి నష్టం జరుగుతుందని పిచ్చెక్కి మాట్లాడుతున్నారు. నేను వాళ్ళందరికీ అడుగుతున్నాను, పీపీపీ మోడల్ అనేది ఈ రోజు నిన్న వచ్చింది కాదు, 25 సంవత్సరాల ముందు ఈ కార్యక్రమం. ఆ రోజు పీపీపీ మోడల్ రావటం వల్లే మనకి నేషనల్ హైవేస్ అన్ని వచ్చాయి. ఆ రోజు పీపీపీ మోడల్ రావటం వల్లే మనకి ఎయిర్పోర్ట్స్ అన్ని వచ్చాయి. ఆ రోజు పీపీపీ మోడల్ రావటం వల్లే మనకు పోర్ట్స్ అన్ని వచ్చాయి. దీనివల్ల ఆర్థిక పరిస్థితి బాగుపడింది. ఈరోజు రాష్ట్రాలన్నీ అభివృద్ధి చెందాయి. ఈరోజు పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి పేదవాడికి మేలు చేస్తుంటే చూడలేక ఈరోజు వాళ్ళకి చేత కాలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి వైద్యం అందాలి, ప్రతి ఒక్కరూ డాక్టర్ చదువుకోవాలని ఆ కార్యక్రమం తీసుకుంటే దీనికి విపరీతమైనటువంటి అడ్డాలు. ఏదో చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రైవేటుకి దారాదత్తం చేశారని పిచ్చెక్కి మాట్లాడుతున్నారు. నేను ఆ పార్టీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నాను. అది ఒక ఫేక్ పార్టీ, పచ్చి అబద్ధాల పార్టీ. అప్పుడు ఆరోగ్యశ్రీ అని తెచ్చారు, 108 అని తెచ్చారు. అదెందుకు మీరు ఆ రోజు పీపీపీ మోడల్లో ప్రైవేట్కి ఇచ్చారని చెప్పి నేను అంతెందుకు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు కొన్ని వందల వాహనాలు పోయాయి. ఈ రోజు పీపీపీ మోడల్లో ఆ రోజున్నటువంటి అరబిందోకి దారాదత్తం చేసి వేల కోట్ల రూపాయలు అవినీతి చేశావు. అంటే నువ్వు చేస్తే అది మంచి, ఈరోజు మేము చేస్తే దాన్ని విపరీతమైన అంచనాలు తీసుకుని విమర్శిస్తున్నాం. ఎన్ని విమర్శలు ఎవరు చేసినా సరే ప్రజల శ్రేయస్సు గురించి పనిచేస్తుంది. ఈ రోజు 50% సీట్లు వస్తున్నాయి. ఈరోజు ఓపీ 100% ఉంటుంది. ఈ కాలేజీలు అదే ప్రభుత్వం చేస్తే ఇంకొక 10-20 సంవత్సరాలు అవుతుంది. కానీ ఛాలెంజ్గా తీసుకున్నాం. ఇంకొక సంవత్సరం సంవత్సరంలో 4 కాలేజీలు పూర్తి చేసి ఈ రాష్ట్ర ప్రజలకి జాతికి అంకితం చేస్తాం. ఈ 2-3 సంవత్సరాల్లో ఈ కాలేజీలన్నీ పూర్తి చేసి పేదవాడికి వైద్యం అందించాలని.